సో ఏపీకి సంబంధించి ఏపీకి సంబంధించి వాతావరణ సమాచారం అయితే వచ్చిందనమాట. వచ్చింది ఇప్పుడే. ఏపీలో మనం చూసుకున్నట్లయితే గురువారం నాడు ఎలా ఉండబోతుంది ఏంటని చూసుకుంటే విపరీతమైన చలిగాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీర ప్రాంతం వెంబడి చలిగాలు అయితే ఉంటాయని చెప్పేసి, అయితే ఇక్కడ వాతావరణంలో మార్పులు అయితే పెద్దగా అయితే కనిపించవని చెప్పేసి చెప్తున్నారన్నమాట. అంటే ఓ మాదిరిగా కొంతవరకు ఉదయం పూట మంచు అయితే పడి తర్వాత అయితే ఎండ కాస్తుందన్నమాట. వర్షాలు అయితే ప్రజెంట్ అయితే ఉండవని కూడా చెప్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కొంతవరకు చలిగాలి ప్రభావం అయితే ఉంటుందని, సో ఈ చలిగాలి ప్రభావం కారణంగా ప్రజెంట్ అయితే వర్షాలు అయితే ఉండవని చెప్పేసి చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో ఉన్న అన్ని జిల్లాలకు సంబంధించి ఇదే వాతావరణం అయితే కొనసాగబోతూ ఉందన్నమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో వర్షాలు అయితే ఎక్కడా కూడా రావు. అయితే విపరీతమైన చలిగాలు అయితే ఉంటాయని చెప్పేసి ఈ విధంగా ప్రజెంట్ వాతావరణ సమాచారం అయితే ఉందన్నమాట. ఏ జిల్లాకు సంబంధించి ఎలా ఉండబోతుంది అనేది మనకి పర్టికులర్గా చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఏ జిల్లాలో కూడా వర్షాలు అయితే లేవని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది. క్లైమేట్లో ఉన్న తేమ ఏదైతే ఉందో ఈ తేమ కారణంగా మంచు రూపంలో అయితే కురుస్తూ ఉందన్నమాట. సో ఇది మనకు ప్రజెంట్ తాజా సమాచారం. ఇలాగే లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.